మీకు తెలుసు ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఉన్నదాని వరకే మొత్తం మున్సిపాలిటీ లిమిట్స్ మొత్తం శుభ్రం చేయించాం. ఇంకా లైట్లు కూడా ఇప్పుడే కమిషనర్ గారికి రాత్రి చెప్పాం, ఈ దొంగలు పడతా ఉన్నారు, చైన్ లాక్కొని పోతా ఉన్నారు, వీటన్నిటినీ అరికట్టాలంటే టౌన్లో ఎక్కడా కూడా వెలగని లైట్ అనేది ఉండకూడదు, అన్ని లైట్లు వెలగాలని చెప్పి మరలా కూడా వాటిని కూడా ఈరోజు రేపట్లో వాటిని తెప్పించి టౌన్లో ఎలా ఎక్కడా కూడా డార్క్ ఏరియా ఉండకూడదని చెప్పి ఒక ఆలోచనకు వచ్చాం. అదేవిధంగా పట్టణంలో ఏవైతే చిన్న చిన్న షాపులు దుకాణాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చెబుతా ఉన్నా, పట్టణ సుందరీకరణలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఎక్కడ చెత్త అక్కడ పడితే ఇసిరేయకుండా డస్ట్బిన్లు కూడా ముప్పై ఉన్నాయి పెద్ద డస్ట్బిన్లు, వాటిని మరలా ఇంకో ముప్పై కూడా తెప్పించి కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అవి కూడా ఇమీడియట్గా తీసుకొచ్చి పట్టణంలో ఉన్న చిన్న చిన్న దుకాణదారులు ఇమీడియట్గా మీరు ఎక్కడ పడితే అక్కడ ఇసిరేయకుండా ఎక్కడైతే డస్ట్బిన్లు ఉన్నాయో వాటిలో వేసి టౌన్ని శుభ్రంపరచాల్సిన బాధ్యత కూడా మన మీద కూడా ఉంది, మీ మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మనం సోదరుడు ఇందాక పిఆర్ గారు చెప్పినట్లు ఈ వెంకటనారాయణ బజారు కమర్షియల్ సెంటర్ మొత్తం మన టౌన్కి మొత్తానికి కూడా మొన్న వ్యాపార వర్గ సోదరులు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో బాత్రూమ్ లేవు, లేడీస్ ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ మొబైల్ అంటే కన్స్ట్రక్షన్ చేయడానికి ఏరియా లేదు కాబట్టి మొబైల్ టాయిలెట్స్ ఉంటాయి, తప్పనిసరిగా రెండో మూడో ఈ ప్రాంతంలో కంపల్సరీ ఇమీడియట్గా వాటిని అమర్స్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మన అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలుగు జాతి ఎక్కడున్నా ప్రపంచంలో తెలుగు కలవాలంటే తెలుగు జాతి, అటువంటి జాతికి ప్రతిష్ట తెచ్చిన మహానుభావుడు ఆయన పేరు మీద ఈరోజు ఈ anna canteen ఓపెన్ చేయడం మన ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు కానీ, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, వీరందరూ కూడా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నా మనం చెప్పిన మాట అయినా చేయాలి అని చెప్పి మన అందరం కూడా అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, అలాగే ఇసుక పాలసీ కూడా వన్ వీక్ టెన్ డేస్లో కూడా రాబోతూ ఉంది ఫ్రీ ఇసుక, అలాగే అన్న క్యాంటీన్లు, మరలా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం అని చెప్పాం. వీటన్నిటినీ కూడా బాబు గారు ఏడు పదుల వయసులో ఈ రాష్ట్రం కోసం మొన్నే చూశారు. ఈ రాజధానిని మళ్ళా పునఃప్రారంభించాలంటే మోడీ గారు కూడా మనకు బ్రహ్మాండంగా సహకరించి బడ్జెట్ ఇవ్వడం, అలాగే పోలవరాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలి. చిన్న చిన్నవి ఉన్నా ఇందాక సోదరుడు చెప్పినట్లు నేనైతే నిద్రలేస్తే ఇరవై నాలుగు గంటలు telugu desam party ని నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకోవాలి, అలాగే నా గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే నిద్రలేస్తూ ఆలోచనతోనే ఉన్నా. అదేవిధంగా ఎవరెన్ని మాటలు చెప్పినా ఎన్ని ప్రలోభాలు పెట్టినా నేను ఇక్కడ కూడా సింగిల్ పర్సన్ కూడా inturi nageswara rao అనే అతను తప్పు చేయడని చెప్పి సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ, మీ అందరి బాగే నా బాగే అని చెప్పి నేను ఈ విధంగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున మరొకసారి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.